చాణక్యుడు చెప్పినటువంటి ఒక విషయం గురించి దాదా చెప్పారు. అయితే దాంట్లో ఏంటి అని అంటే, అంటే ఎవరైనా విద్వాన్ అని అంటే స్కాలర్, వాళ్ళు బాగా జ్ఞానం ఉన్నవాడు. రాజు అంటే ప్రజ అంతా కూడా రాజుని పొగడుతుంది అండ్ రాజు ఏం చెప్తే అది చేస్తుంది అండ్ రాజుని పూజిస్తారు. కానీ రాజు కూడా పూజించేది ఎవరిని అంటే ఒక స్కాలర్ని, అంటే ఒక బుద్ధి ఉన్నవాడిని. సో మనము ఎప్పుడు కూడా మన అంటే మన ఇంటలెక్ట్ ని ఎలా ఉంచాలి అని అంటే ఎవరైనా సరే మనకు రెస్పెక్ట్ ఇచ్చేటట్టు ఉంచాలి. కానీ దాంతో మనకు అహంకారం రావద్దు. అహంకారం వస్తే ఏమవుతుంది అని అంటే మన పతనం ఆరంభమవుతుంది. అయితే కీర్తనీయ సదాహరి, కీర్తనీయ సదాహరి అని అంటే మనకి ఎటువంటి కష్టం ఉన్నా, మానసిక, శారీరకమైన, లేకపోతే సామాజికమైన, ఆర్థికమైన ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే కీర్తనీయ సదాహరి అని చెప్పి. హరి అని అంటే దొంగలించడం. అయితే భగవంతుడు ఎందుకు దొంగలిస్తాడు, ఎందుకు దొంగలించాలి అని అంటే మంచి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఇబ్బందులని, వాళ్ళ కష్టాలని దేవుడి మీద రుద్దాలని ట్రై చేయాలి. అంటే జనరల్ ఇవాళ రేపు మనం తిరుపతిలో చూసేదంతా రివర్స్ అది. అంటే టెక్నికల్లీ నిజంగా కూడా భక్తుడు ఏం చేస్తాడు అని అంటే, నేను నీకు ఆనందాన్ని ఇవ్వాలి తప్పించి నా కష్టాన్ని నేను ఎత్తి మీద వేయను అని భక్తుడు అనుకుంటాడు. మోడర్న్ భక్తులు రివర్స్ అనుకుంటారు. ఓకే, నా కష్టం నువ్వు తీసుకో, నాకు మాత్రం మంచి కాకుండా. అయితే భగవంతుడు ఏం చేస్తాడు అని అంటే అట్లాంటి వాళ్ళలో, అంటే ఎవరైతే నిజంగా భక్తులు ఉంటారో వాళ్ళేమో వాళ్ళ సంస్కారాలను ఇవ్వరు, వాళ్ళ కష్టాలను ఇవ్వరు. కానీ అప్పుడు అది భగవంతుడి యొక్క బాధ్యత అయిపోతుంది. ఏమి అని అంటే ఆ భక్తుడిని ఉద్ధరించాలి. సో ఏం చెయ్యాలి అని అంటే భక్తుడి ప్రమేయం లేకుండానే, అనుమతి లేకుండానే ఆయన కష్టాలని, ఆయన సంస్కారాలని దొంగలించడం తప్పించి వేరే ఏ దారి ఉండదు. అందుచేత ఆయనని హరి అని పిలుస్తారు. అంటే హరతి పాపాన్ని అంటే మనలో ఉన్నటువంటి పాపము వగైరాలన్నింటినీ హరింప చేసేటువంటి సత్తాన్ని మనము హరి అని పిలుస్తాం. సో ఒక స్టోరీ చెప్పారు ఇక్కడ. ఏం చెప్పారంటే జపాన్లో ఒక ముసలావిడ ఉండేదట. అయితే జపాన్ని నిప్పాన్ అని కూడా అంటారు. సో అక్కడ ఒక ముసలావిడ ఉండేదట, చూసుకోవడానికి ఎవరు లేరు అండ్ తను ఒక్కతే బతుకుతూ ఉండేది. అయితే రోజు తన జీవనోపాధి కోసము, తన ఆహారం కోసము అడవికి వెళ్ళి కట్టెల్ని మోసుకొని వచ్చి మార్కెట్లో అమ్మి దాంతో వచ్చిన దాంతో తన జీవనాన్ని నడిపించేది. అయితే ఒకరోజు అడవికి వెళ్ళి ఎంత అంటే బోల్డ్ అన్ని కర్రలు పడున్నాయని మొత్తం అన్నింటినీ పోగేసింది. పోగేసిన తర్వాత చూస్తే ఏమి, తన మోయలేనంత బరువు అయిపోయింది అది. అయితే ఈ మోయలేనంత బరువు ఉన్నదాన్ని నేను నా జీవితం ఎందుకు మోస్తున్నాను, అసలు ఎందుకు బతుకుతున్నాను ఏంటి అని తనలో తాను అనుకుంటూ అంటే యముణ్ణి ప్రార్థిస్తుంది అనమాట. నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతే అయిపోతుంది, ఈ బరువులన్నీ నేను మోయడం ఎందుకు, చేయడం ఎందుకు, ఇన్ని కష్టాలు ఎందుకు నా జీవితానికి అని. అయితే నిజంగానే సరే పిలిచింది కదా అని యముడు ప్రత్యక్షం అవుతాడు అనమాట. ప్రత్యక్షమై నేను వచ్చేసిన చలో మనం పోదాము అని అంటాడు. అని అంటే ఎక్కడికి అని అంటాడు. ఇప్పుడే పిలిచినావు కదా నన్ను తీసుకెళ్ళమని అని అంటే, లేదు లేదు ఎట్లాగో వచ్చినావు కదా, ఈ కట్టెల మోపు తీసి నా నెత్తి మీద పెట్టు, ఫస్ట్ మార్కెట్కి పోయి పైసలు తెచ్చుకుంటా, తర్వాత ఆలోచిద్దామని చెప్తాను అనమాట. ఓకే, సో అంటే మనిషి కోరికలు ఎలా ఉంటాయి అని అంటే నిజానికి వేస్ట్ జీవితం అని కూడా అనిపిస్తూ ఉంటుంది, కానీ మళ్ళీ కూడా దాంట్లో ఏదో ఎత్తుతూ ఉంటాం అన్నమాట.